నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ప్రీతి అడుసుమిల్లి. నేను ఇక్కడ మిసెస్ తెలంగాణలో ఫస్ట్ పాల్గొన్నాను. అది 2023లో జరిగింది. సో ఇక్కడ మేడం దగ్గర చాలామంది ఆల్మోస్ట్ 500 పార్టిసిపెంట్స్ పైన ఉన్నారు అప్పుడు. సో అక్కడ నేను పార్టిసిపేట్ చేసిన తర్వాత 2023 క్రౌన్ విన్నర్ అయ్యాను. తర్వాత మిసెస్ ఇంటెలిజెంట్ అని చెప్పి ఇంకొక టైటిల్ కూడా నాకు ఇచ్చారు. సో అక్కడి నుంచి తెలంగాణ స్టేట్ని రిప్రజెంట్ చేసి ఢిల్లీకి ఫైనల్స్కి వెళ్ళాను. సో ఆ ఫైనల్స్ కూడా ఆల్మోస్ట్ 6 మంత్స్ మాకు ఆన్లైన్లో ట్రైనింగ్ ఇచ్చారు ప్రతిదానికి. అండ్ ఆ ట్రైనింగ్ తర్వాత ఫైనల్స్కి అక్కడికి వెళ్ళినప్పుడు I won the title there ఢిల్లీలో కూడా. అండ్ ఢిల్లీలో కార్పొరేట్ క్వీన్ అన్న వన్ ఆఫ్ the major రెస్పాన్సిబిలిటీగా feel అవుతున్నాను నేను. ఆ టైటిల్ క్రౌన్ కూడా నాకు ఇచ్చారు అని చెప్తాం, which is very very according to me అది కరెక్ట్ కాదండి. మనం ఒక్క స్టెప్ తీసుకుని మన కాన్ఫిడెన్స్ని చూపిస్తే వాళ్ళు వెళ్ళొద్దు అని చెప్తే కూడా అది ప్రేమతో ఉంటుంది. అమ్మో ఎక్కడ వెళ్ళి కష్టపడుతుందో, ఎక్కడ ఎట్లా చేస్తుందో అనే ఒక ప్రేమతోనే చెప్తారని నేను ఎప్పుడు అనుకుంటాను. మీరు ఒక్కసారి బయటకు వచ్చి నేను ఇది చేస్తాను అని ప్రూవ్ చేస్తానని మీ కొంచెం దాంట్లో చూపించారంటే the family will be the first one to step up and support us. And ఇది నాకు జరిగింది, మీకు కూడా జరుగుతుంది. అండ్ నేను ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ మనం ప్రతి ఒక్కళ్ళు నేను ఎట్లా ఈ క్రౌన్ తర్వాత ఎస్పెషల్లీ కార్పొరేట్ క్వీన్ 2024 చాలా I feel I'm very very happy, చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. అట్ the same time చాలా రెస్పాన్సిబుల్గా కూడా ఫీల్ అవుతున్నాను. So now after all this నాకు ఇన్ని ఇచ్చిన దానికి నేను కూడా తిరిగి ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం ఒక డాక్టర్ కానీ ఇంజనీర్ కానీ అవ్వాలంటే 5 years 10 years చదువుతాము, ఎన్నో లక్షలు ఖర్చు పెడతాము. కానీ నేను ప్రస్తుతానికి ఒక 20 మందిని చిన్న చిన్న విలేజ్ సిటీస్ కాకుండా చిన్న చిన్న విలేజ్ ఎక్కడ పెద్ద ఫెసిలిటీ లేదు కానీ వాళ్ళకి ఏదో చేయాలనే కోరిక అందరికీ ఉంటుంది. అలాంటి వాళ్ళని మేము ఆల్రెడీ ఇంటర్వ్యూ స్టార్ట్ చేస్తాము. 20 మందికి completely becoming a hair stylist and become కాస్మెటాలజిస్ట్గా వాళ్ళని మొత్తం ట్రైనింగ్ ఇస్తాము. Within 3 months they will have a new career in their hands. ఎందుకంటే చాలా డిమాండ్ ఉందండి. నేను సలూన్ ఓనర్ని, I have salons across all the major cities in India. So నాకు తెలుసు ఇట్లా ట్రైన్డ్ టెక్నీషియన్స్ ఎంత తక్కువ ఉన్నారో. So this is the way I'm giving back to the society. 20 మందికి కంప్లీట్లీ 3 lakh worth ట్రైనింగ్ని కంప్లీట్లీ ఫ్రీగా ఇవ్వబోతున్నాను. And it's a complete scholarship that I'm offering. దాని తర్వాత కూడా ఎవరన్నా ఈ ఇండస్ట్రీలో రావాలని కోరుకునే వాళ్ళు కేవలం 9,000 రూపీస్ 1 month training, అది కూడా basic, that 9,000 is just for registration. అది చేసుకుంటే నెక్స్ట్ మంత్ నుంచి వాళ్ళకి minimum salary 20,000-25,000 guarantee job వస్తుంది. So this is what I'm looking at అండి. Thank you అందరికీ, చాలా చాలా thanks.
ఒకటి మేడం, Telangana మహిళలకు ఇదేం ఒక సందేశం?
ఒక్కసారి పెళ్ళైపోతే అన్నీ అయిపోతుంది అనుకుంటామండి. పిల్లలు, హస్బెండు, ఇల్లు, అత్తమ్మ, మావయ్య గారు ఏదో వాళ్ళు మనని ఆపేస్తున్నారనే ఒక థాట్ మనలో ఎప్పటి నుంచో చాలా ఉంది. కానీ నన్ను అడిగితే అది చాలా తప్పు. పెళ్ళి అనేది is something which is beautiful. మనకి ఇంకా చాలామంది మనకే తెలియని టాలెంట్స్ని వాళ్ళు మనకి చెప్తారు. నా డాటర్ చెప్పింది, అమ్మ you should also participate అని. మా హస్బెండ్ చెప్పారు, బిజినెస్ నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళి పార్టిసిపేట్ చేయమని. అట్లా ఎవరో ఒకరిని రీజన్ ఇవ్వకుండా అలా కాకుండా మీరు స్టెప్ అప్ అవ్వండి. అందరూ మీరు మిసెస్ ఇండియానే రావాలని కాదు, బట్ మీ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు రండి. Because దీంట్లో ఏంటంటే after one point of time health గురించి అస్సలు మర్చిపోతాం. కానీ మనకే ఒక కాన్షియస్నెస్ వస్తుంది, ఓ స్టేజ్లో నడవాలి, ఇట్లా బట్టలు వేసుకోవాలంటే. I started, నేను ఎన్నో ఆల్మోస్ట్ 10-15 ఇయర్స్ నుంచి వెయిట్ తగ్గాలి తగ్గాలి, వాకింగ్కి వెళ్ళాలని అనుకుంటాను, కానీ ఎప్పుడు వెళ్ళలేదు. కానీ this gave me one ఒక motivation for me. Okay, morning లెగవాలి, వెళ్ళాలి, మంచిగా ఫుడ్ తినాలి, హెల్త్ చూసుకోవాలి, అట్లా ప్రతి దానికి come out of your comfort zone. Me comfort వెళ్ళి, నేను డాక్టర్ని, నేను డెంటిస్ట్ని, పోస్ట్ గ్రాడ్యుయేషన్ క్యాన్సర్ ప్రివెన్షన్లో చేశాను. అండ్ నేను ఒక master franchisee of international brands called Dessange and Chemie Alban Paris నుంచి తీసుకొచ్చాను. This is also the official styling partner for Cannes Film Festival. So I'm extremely proud about what I have achieved. కానీ ఇలాంటిది ఎప్పుడు నేను ఊహించలేదు, ఇలాంటిది ఒకటి నడుస్తాను, వెళ్తాను అనేది. సో నా డాటర్ ఫస్ట్ ఫస్ట్ మిస్ ఫ్రెషర్గా గెలిచొచ్చింది. అమ్మ నువ్వు కూడా ఏదో ఒకటి వెళ్ళొచ్చు కదా అంటే, కమ్ నాన్న చేసేద్దాం అని చెప్పి అట్లా స్టార్ట్ అయింది. వెరీ క్యాజువల్లీ ఈ జర్నీ స్టార్ట్ అయింది. ఎన్ని స్టేజెస్ ఎక్కుంటాను, ఎన్నో చేసుంటాను, కానీ ఈ ప్యాజెంట్లో మళ్ళీ వచ్చి రెడీ అవ్వటం it was completely new. Madam చెప్పినట్టు ఒక కొత్త స్టూడెంట్ లాగా, ఏదో కొత్త జర్నీ లాగా స్టార్ట్ అయింది. మాకే తెలియని చాలా qualities and talents that we have forgotten almost ఈ 40 ఇయర్స్ చిన్నప్పుడు చేసిన అన్నీ మర్చిపోతాం. సో ఇక్కడ మళ్ళీ రీకిండిల్ చేస్తారు, మళ్ళీ ప్రతి దానికి చేస్తారు. సో యాజ్ అ పర్సన్ మీరు మనం ఎంత చేసినా as a person there is a lot of personal improvement within ourselves. So I'm really thankful to Mamta Trivedi గారు. ఆవిడ ఎప్పుడు చెప్తా ఉంటుంది, we're not looking for models, I'm looking for role model. So అది నాకు చాలా నచ్చింది, అందుకని నేను చేరాను. ఆల్మోస్ట్ 1 ఇయర్ ఈ జర్నీ. బయట నుంచి చూడటానికి నేను కూడా ఏముంది డ్రెస్ వేసుకుని వెళ్తే క్రౌన్ ఇచ్చేస్తారు అనుకున్నాను, కానీ అట్లా కాదు. చాలా క్వాలిఫైయింగ్ రౌండ్స్ ఉంటాయి, చాలా క్వశ్చన్ ఆన్సర్స్ ఉంటాయి, అండ్ చాలా ఆన్లైన్ ఎట్లా నడవాలి, ఎట్లా కూర్చోవాలి, ఎట్లా మాట్లాడాలి, ప్రతి దానికి మాకు ట్రైనింగ్ ఉంటుంది. It is not only for the pageant అండి, యాజ్ అ పర్సన్ మనలో it will be useful, మన ఫ్యామిలీలో యూజ్ అవుతాయి, ప్రొఫెషనల్లో యూజ్ అవుతాయి, ప్రతి చోట్ల వాళ్ళు ఇచ్చిన ట్రైనింగ్ నాకు చాలా యూజ్ అయింది. అండ్ ఇక్కడ గెలిచిన తర్వాత మిస్సెస్ ఇండియాకి వెళ్ళాను. అది అట్లీస్ట్ మేడం ఇచ్చిన ట్రైనింగ్ అక్కడ చాలా యూజ్ అయింది మాకు. అక్కడ ఆల్ ఓవర్ the country వేరే స్టేట్ నుంచి చాలా మంది వచ్చారు, అందరూ డాక్టర్స్, Scientist, double Guinness World Record winners. అట్లా that competition ఈజీగా లేదు, చాలా టఫ్గా ఉంది నేను అనుకునే దానికంటే. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత it was a 6-day competition. Morning 6 o'clock start అయితే రాత్రి 2-3 దాకా కూడా అయ్యింది. But I can feel that ఇప్పుడు ఈ క్రౌన్ వచ్చిన తర్వాత దీంట్లో పెద్ద రెస్పాన్సిబిలిటీ వచ్చినట్టు. It is not madam చెప్పినట్టు ఏదో చూడటానికి బాగుంది ఒక జ్యువెలరీ లాగా వేసుకోవటం కాదు. యాజ్ అ పర్సన్ నాకు లోపల I feel lot of responsibility. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఎక్కడికి వెళ్ళినా ఇది పెట్టుకుంటే అందరూ వచ్చి అడుగుతున్నారు, ఏమేం చేశారండి, ఎట్లా చేయాలి, సో ఎట్లా మేము కూడా పార్టిసిపేట్ చేయాలని ఇప్పటికి ఎంతోమంది నన్ను అడిగారు. ప్రతి ఒక్కరికి నేను సలహాలు ఇస్తున్నాను. సో అమ్మాయిలందరికీ ఇట్లా మంచిగా రెడీ అవ్వాలి, వాళ్ళ టాలెంట్స్ అందరినీ బయట చూపించుకోవాలని అందరికీ ఉంటుంది. బట్ ఎస్, ఫ్యామిలీ నేను ఒక రీజన్గా చెప్పనండి. ఫ్యామిలీ లేకపోతే we are nothing. Family support లేకపోతే ఎవరు ఏం చేయలేరు, మీరైనా నేనైనా ఎవరు చేయలేరు. And for me, my family was the biggest support system. అంటే వాళ్ళు లేకపోతే నేను ఇవాళ ఇక్కడ ఉండనండి. అట్లా everybody, all the women out there, your husband, your father, mother, kids, మనం ఎప్పుడు వాళ్ళని ఏదో వాళ్ళ మూలానే చేయలేకపోతున్నాను. వీళ్ళు మిమ్మల్ని చూసుకోండి, మీరు హ్యాపీగా ఉంటేనే మీ పిల్లలు, మీ హస్బెండ్, మీ ఇల్లు హ్యాపీగా ఉంటుంది. మీ ఇల్లు హ్యాపీగా ఉంటుంటే సిటీ హ్యాపీ అవుతుంది, అందరూ హ్యాపీగా అయిపోతారు. So women, it is in your hands. Let's not blame anyone. Let's come out and prove yourself. All the very best.